ప్రపంచంలో ఏ విషయం జరిగినా క్షణంలో తెలిసిపోతుంది. అందుకు కారణం మొబైల్ మాత్రమే. మొబైల్లో ఇంటర్నెట్ ఉంటే చాలు, అవసరమున్న ప్రతి విషయాన్ని తెలుసుకోవచ్చు. అయితే కొందరు మొబైల్ను అవసరం కోసం వాడుతుండగా మరికొందరు సరదా కోసం యూజ్ చేస్తున్నారు. అయితే చిన్నపిల్లలు మాత్రం దీనికి బానిస అయిపోతున్నారు. చిన్నపిల్లలు మారం చేస్తున్నారని వారికి ఒక్కసారి మొబైల్ చూపిస్తే ఆ తర్వాత దానికి బానిసగా మారుతున్నారు. అయితే మొబైల్ వాడకం వల్ల చిన్నపిల్లల్లో ఎలాంటి సమస్యలు వస్తాయంటే, ప్రతి మొబైల్ నుంచి రేడియేషన్ అధికంగా విడుదలవుతుంది. ఇది ఎక్కువగా మెదడుపై ప్రభావం చూపెడుతుంది. 2011 ప్రపంచ ఆరోగ్య సంస్థ క్యాన్సర్పై పరిశోధన జరిపి 30 kHz నుంచి 300 GHz frequency పరిధిలో నాన్ యునైజింగ్ రేడియేషన్ను విడుదల చేసే పరికరాల నుండి విడుదలయ్యే రేడియేషన్ క్యాన్సర్కు గురయ్యే ప్రమాదం ఉందని తేల్చింది. డిజిటల్ సాంకేతిక పరికరాల ద్వారా ఎక్కువ రేడియేషన్ విడుదలవుతున్నందున ఇది పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపుతుందని అంటున్నారు. చిన్నపిల్లలు ఏదైనా అల్లరి చేస్తే వెంటనే వారికి మొబైల్ ఇచ్చి ఊరుకుంచుదాం, కానీ ఇది రాను రాను వ్యసనంగా మారుతుంది. ఈ వ్యసనం వల్ల మెదడుపై ప్రభావం పడి భవిష్యత్తులో అనేక రకరకాలుగా అనారోగ్యాలను తెచ్చిపెడుతుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు మొబైల్ను దూరంగా ఉంచాలి. ఇతర విషయాలు మాట్లాడుతూ వారికి గారాబం చేయాలి. అంతేకాని మొబైల్ వాడడం వల్ల నష్టాలే కానీ లాభాలు ఏమాత్రం ఉండవు అంటున్నారు. అయితే మొబైల్కు అడిక్ట్ అయిన వాళ్ళని వాటి నుంచి దూరంగా ఉంచే ప్రయత్నం చేయాలి. వారికి మొబైల్కు ప్రత్యామ్నాయంగా ఇతర వ్యాపకాలు అలవాటు చేయాలి. ఫిజికల్గా ఆటలు నేర్పించాలి. మంచి మాటలు చెప్పాలి. చెస్, క్యారమ్ లాంటి గేమ్స్ను ప్రోత్సహించాలి. ఇలాంటి వాటితో మొబైల్కు దూరంగా ఉంచాలి. లేదంటే భవిష్యత్తులో మొబైల్ తప్ప వారికి మరో ప్రపంచం కనిపించదు. అంతేకాకుండా మానవ సంబంధాల విషయాల్లో కూడా పెద్దగా పట్టించుకోరు.